హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించిన వార్తల గురించి మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వచ్చినట్లయితే ఏ పేపర్ ఏ పేరుతో ప్రచురించింది, ఎన్ని పోస్టులతో ప్రచురించిందో ఒకసారి ఓవరాల్గా చూద్దాం. మెగా డిఎస్సికి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు అని చెప్పేసి ఈనాడులో ప్రచురించడం జరిగింది. పదివేల టీచర్ పోస్టులు ఖాళీ అని చెప్పి వెలుగు పత్రికలో వచ్చింది. పన్నెండు వేల పోస్టులతో మెగా డిఎస్సి అని చెప్పి ఆంధ్రజ్యోతి పత్రిక ప్రచురించింది. పదివేల పోస్టులతో మెగా డిఎస్సి అని ఆంధ్రప్రభ పత్రికలో ప్రచురించడం జరిగింది. ఇక మెగా డిఎస్సి నేనా అంటూ సాక్షి ప్రచురించడం జరిగింది. ఇంకా నమస్తే తెలంగాణ కావచ్చు, ఇతర పత్రికలు మరి ఏ రకంగా మరి ఈ ఈ వార్తను రాయడం జరిగింది, ఏమని రాయడం జరిగింది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వచ్చినట్లయితే మెగా డిఎస్సి నేనా అంటే మనకు సాక్షి పేపర్లో ఏమొచ్చిందంటే గవర్నర్ ప్రసంగంతో ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై చిగురిస్తున్న ఆశలు. వాస్తవం చెప్పాలంటే నిన్న మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై గారు అసెంబ్లీలో ప్రసంగిస్తూ చెప్పడం జరిగింది. ఆరు నెలల్లో డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేయగా, సో దానికి మరో ఐదు వేల పోస్టులు కలిపి పదివేల పోస్టులతో మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇంకొంచెం పకడ్బందీగా ఈనాడులో మరి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా మరి గవర్నర్ ప్రసంగంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై ఆశలు, రాష్ట్రంలో టెట్ అర్హత ఉన్నవారు నాలుగు లక్షల మంది పైనే, ఉపాధ్యాయ ఖాళీలు ఇరవై రెండు వేల వరకు ఉన్న పద్దెనిమిది వేల ఖాళీలకే లెక్క చెప్పిన విద్యాశాఖ హేతుబద్ధీకరణ చేపట్టే అవకాశం, ఆగిపోయిన డిఎస్సి సంగతి ఏంటి, విద్యాశాఖలో పదోన్నతులు చేపడితేనే స్కూల్ స్టేట్ ఖాళీలు తెలిసే వీలు అని చెప్పేసి రకరకాలుగా మరి చెప్పడం జరిగింది. ఇక ఈనాడు పత్రికలో తీసుకున్నట్లయితే మెగా డిఎస్సికి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు, గత ఆగస్టులో ఐదు వేల ఎనభై తొమ్మిది ఖాళీలకే నోటిఫికేషన్ అంటూ వార్త రాయడం జరిగింది. ఇక జూలైలో మంత్రివర్గానికి విద్యాశాఖ సమర్పించిన ఖాళీలు, ఆగస్టులో విడుదలైన నోటిఫికేషన్లోని ఖాళీలకు సంబంధించి ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టులు అంటే గత డిఎస్సిలో ఎస్జిటికి ఆరు వేల మూడు వందల అరవై, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఒక వందల డెబ్బై తొమ్మిది, భాషా పండితులు ఆరు వందల అరవై తొమ్మిది, పీటీలు ఒక వంద అరవై రెండు. అంటే మొత్తం మీద మరి తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులకు మరి గతంలో ప్రతిపాదించడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం మాత్రం కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మాత్రమే బ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అందుకోసమే నిరుద్యోగులు ఈ అసంతృప్తి అనేది రాజుకుంది. సో గత ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వం చేయదని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులతో నోటిఫికేషన్ సిద్ధం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ కూడా మరి మరి నిరుద్యోగుల నుంచి మరి హర్షాభావం వ్యక్తమవుతుందా, నిరు వ్యతిరేకత వ్యక్తమవుతుందా మరి చూడాల్సి ఉంది. నాకు తెలిసి తొమ్మిది వేల ఎనిమిది వందలు అంటే పదివేల పోస్టులతో నోటిఫికేషన్ చేసినా సాటిస్ఫై అవ్వకపోవచ్చు. కనీసం పద పదిహేను వేల పోస్టులు వేస్తే బాగుంటుంది. సుమారు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వేల ఖాళీలు ఉన్నట్లు మరి ఆల్మోస్ట్ మనందరికీ తెలిసిన లెక్కలే ఇవన్నీ. కాకపోతే ఎన్ని ట్రాన్స్ఫర్లు అయినా, ఎన్ని ప్రమోషన్లు ఇచ్చినా, ఏది ఏమైనా అట్లీస్ట్ ఒక పదమూడు నుంచి పదిహేను వేల పోస్టులు డిఎస్సి ద్వారా భర్తీ చేస్తే బాగుంటుంది అని నా వ్యక్తిగత అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందో మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇక తర్వాత తీసుకున్నట్లయితే మనకు పదివేల టీచర్ పోస్టులు ఖాళీ, డిఎస్సి కోసం వివరాలు సేకరిస్తున్న విద్యాశాఖ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే యోచన. ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్కే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు ఇంక్రీజ్ చేసి ఆ విధంగా మరి కొత్త రోస్టర్ పాయింట్స్ జిల్లాల వారీగా విడుదల చేస్తే చాలామంది అభ్యర్థులు అంటే ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు పెరిగాయో చూసుకుంటారు. సో అది మరి అప్లై చేసుకున్న వాళ్ళతో పాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ఏది ఏమైనా తొమ్మిది వేల మూడు వందల డెబ్బై టీచర్ పోస్టులు ఉండగా ఇటీవల జరిగిన హెడ్ మాస్టర్ ప్రమోషన్లో మరో ఐదు వందల ఖాళీల వరకు ఖాళీ అయ్యాయి, పోస్టుల వరకు ఖాళీ అయ్యాయి. దీంతో మొత్తం సుమారు పదివేల వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో అట్లీస్ట్ ఈ పదివేల పోస్టులతో పాటు ఇంకో మాట ఏంటంటే పదిహేను వందల ఇరవై మూడు పోస్టులకు మరి గత ప్రభుత్వం ప్రకటించినటువంటి ఏదైతే స్పెషల్ టీచర్స్ ఉన్నాయో ఆ దానికి సెపరేట్ నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. దీంతో కలపకుండా ఈ పదివేలతో పాటు ఇంకో పదిహేను వందల పోస్టులతో మరి ప్రత్యేక డిఎస్సి నిర్వహించి మరి స్పెషల్ డిఎస్సి ద్వారా మరి డిఎస్సి భర్తీ చేయబోయే ప్రయత్నం ఆలోచన చేస్తుంది. సరే, ఏం చేస్తారో చూడాలి. ఇక మనకు అందరూ ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్నటువంటి నమస్తే తెలంగాణ పత్రిక రానే వచ్చింది. వీళ్ళు ఏమని రాశారంటే వెంటనే మెగా డిఎస్సి నిర్వహించాలి, అంతే, కాలయాపన లేకుండా మెగా డిఎస్సిని నిర్వహించాలని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధంగా నోటిఫికేషన్ జారీ చేయాలని కోరారు. పరీక్షలు ఆఫ్లైన్లో నిర్వహించాలని సూచించారు. ఇంతే, ఇంతకు మించి ఈ నమస్తే తెలంగాణ పేపర్లో ఎక్కడ ఏ వార్త కూడా రావాలి రాలేదన్నమాట. సో ఎంత తర్వాత పదివేల పోస్టులతో మెగా డిఎస్సి, ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు దరఖాస్తుల స్వీకరణ, వీటికి అదనంగా మరో ఐదు వేల పోస్టులు కలిపే ఛాన్స్. ఇప్పటికే తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఖాళీలను గుర్తించిన గత ప్రభుత్వం ప్రమోషన్ల ద్వారా ఏర్పడిన ఖాళీలను కలిపి భర్తీ చేసే యోచనలో రాష్ట్ర సర్కార్ దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు మరోసారి అవకాశం అని చెప్పేసి మనకు ఇక్కడ ఆంధ్రప్రభ పత్రికలో రావడం జరిగింది. సో ఇదంతా ఆర్టికల్. ఈ ఆర్టికల్స్ మొత్తం మీరు చదువుకోవడానికి నేను వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఆన్లైన్ టెస్ట్లో కూడా అవకాశం ఉంది, ఆన్లైన్ టెస్ట్ కూడా రాసుకోండి. సరే, ఏదేమైనా కొత్తగా వేయబోయే డిఎస్సికి ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకునే వారికి అవకాశం ఇవ్వనున్నారు. ఎందుకంటే గత ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది మాత్రమే మరి దరఖాస్తు చేసుకున్నారు. మెగా డిఎస్సి వేస్తే ఇంకా ఈ ఈ ఒక లక్ష వరకు మరి దరఖాస్తులు పెరిగే అవకాశం అయితే ఉంది.
ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు డిఎస్సి నిర్వహణపై కాలయాపన వద్దు, అసెంబ్లీలో రాష్ట్ర గవర్నర్ ప్రసంగం హర్షణీయం, రాష్ట్ర బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం అని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఏది ఏమైనా ఒక గవర్నర్ స్వయంగా మరి ప్రకటించడం అనేది గొప్ప విషయమే. కాకపోతే కాలయాపన చేయకుండా మనం ఈ నాలుగైదు నెలల్లో కంప్లీట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కంప్లీట్ చేసి కూడా జూన్లో అందరు స్కూళ్ళకి వెళ్ళిపోయే విధంగా ప్రణాళికలు చేపట్టాలి. కాకపోతే ఈ ఎలక్షన్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్, వీటి ద్వారా మరి ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో చూద్దాం. ఇక ఇక తర్వాత మెగా డిఎస్సి త్వరలో మొత్తం పన్నెండు వేల పోస్టుల భర్తీ, ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ అంటూ ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక రాసిందన్నమాట. మరి సిలబస్ మారుస్తారా అని చెప్పేసి ఒక ఒక ప్రశ్న ఉత్పన్నం చేయడం జరిగింది. టీచర్ పోస్టులకు సంబంధించిన సిలబస్ మారుస్తారా లేక పాతదే కొనసాగిస్తారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. రెండు నెలల క్రితం జారీ చేసిన నోటిఫికేషన్కి అనుగుణంగా ఇప్పటికే సిలబస్ను ప్రకటించారు. ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు విడివిడిగా సిలబస్ రూపొందించారు. మొత్తం ఎనభై మార్కులకు ఈ పరీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. నూట అరవై ప్రశ్నలతో పేపర్ తయారు చేయనున్నారు. ఒక్కో ప్రశ్నకు అర మార్కు చొప్పున ఎనభై మార్కులు కేటాయించారు. అలాగే టెట్ స్కోర్కు మరి ఇరవై మార్కులు వెయిటేజీని ఇస్తారు. గత సిలబస్ కొనసాగుతుందా లేక మార్పులు చేస్తారనే విషయం స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. సో గతంలో ఉన్న సిలబస్ని కొనసాగించే ఛాన్స్ ఉంది, పెద్దగా మార్పులు అయితే ఉండకపోవచ్చు. సరే, అభ్యర్థులు ఇప్పటికే ప్రిపరేషన్ మొదలుపెట్టారు ఆల్రెడీ. సో ఇంకా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, ఎక్కడ ఆపద్దు. ఖచ్చితంగా ఈ డిఎస్సి అయితే భర్తీ చేస్తారు. అట్లీస్ట్ ఒక పదివేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని మాకు కన్ఫర్మేషన్ అయితే అయిపోయింది. సో పదివేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సి అని చెప్పేసి రేవంత్ సర్కార్ సమాలోచన, ఆరు నెలల్లో భర్తీ చేసేందుకు ప్రణాళిక, గవర్నర్ ప్రసంగంలోని హామీ. ఐదు వేల ఎనిమిది ఎనభై తొమ్మిది పోస్టులతో డిఎస్సి వేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం మరో ఐదు వేల ఖాళీలు అదనంగా చేర్చే అవకాశం అని చెప్పేసి నవ తెలంగాణ బ్యూరో హైదరాబాద్ పత్రికలో రావడం జరిగింది. సో ఏది ఏమైనా ఈ పత్రిక కూడా పదివేల పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి ఇంకో ఐదు వేల పోస్టులు కలుపుతారని చెప్పేసి రాయడం జరిగింది. ఇక తర్వాత మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించండి, సీఎం రేవంత్ రెడ్డికి పిఎంటీఏటిఎస్ వినతి అని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇక్కడ ఓన్లీ డిఎస్సి గురించి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ ఇక్కడ ఇక్కడ గురుకులాలు ఉన్నాయి. గురుకులాల గురించి ఇంకా రిజల్ట్ కూడా రాలేదు, దాని అప్డేట్స్ గురించి సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ మోడల్ స్కూల్ విషయం గురించి తెలుసుకున్నట్లయితే మోడల్ స్కూల్లో మరి స్టార్టింగ్లో మాత్రమే భర్తీ చేయడం జరిగింది. ఇప్పటికీ సగానికంటే ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. సో దీనిపైన కూడా వాళ్ళు ఒక మాట చెప్పడం జరిగింది. ఏంటంటే ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న international Telangana international model schools ఏవైతే ఉన్నాయో ఈ మోడల్ స్కూల్ని తెలంగాణ ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్స్గా మార్చండి. సో అట్లా మారిస్తే కొంచెం స్టాఫ్ కానీ పెంచండి. సో పకడ్బందీగా ఏర్పాటు చేస్తే ఇప్పటికే మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయి, మంచి కన్స్ట్రక్షన్ ఉంది, పిల్లలు కూడా భారీ సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఇవే స్కూల్ని ఉన్నతీకరించి ఇంకొంచెం బెస్ట్గా తయారు చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు మరి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా ఆలోచించే పనిలో ఉంది, కొత్తగా స్టార్ట్ చేయడమా లేదంటే ఉన్న వాటిని కొత్తగా రూపురేఖలు మార్చి ఇంకొంచెం బెస్ట్ వేలో మరి వీటిని తీర్చిదిద్దడం అనేది నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నమాట. ఇక పదివేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సి అని చెప్పేసి రావడం జరిగింది. పదోన్నతులతో మరో మరిన్ని ఖాళీలు పదోన్నతులతో మరిన్ని ఖాళీలు రాష్ట్రంలో తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఎటుబడ్డ తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఏమైనా పెంచినా తగ్గించినా ఏమైనా చేస్తే మహా అయితే ఒక పదివేలు అనుకో, పదివేలకైతే పెరిగే అవకాశం లేనట్టుగా అనిపిస్తుంది. ఒకవేళ భర్తీ చేసినా మళ్ళీ టీచర్ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ వీటి ద్వారా భర్తీ చే వీటి ద్వారా మరి కొన్ని ఖాళీలు ఏర్పడుతాయి. మరో ఎనిమిది వేల ఐదు వందల ఖాళీలు ఏర్పడితే అది బహుశా రెండో ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామన్నారు కదా, మరి అది రెండోసారి భర్తీ చేస్తుండొచ్చు కావచ్చు. సో ఈసారి మాత్రం ఇదే అన్నమాట. సో ఈ విధంగా పదివేల పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది. అంటే ఇప్పుడున్న జిల్లాల్లో పోస్టులు పెరుగుతాయి అంటే వంద శాతం పోస్టులు పెరుగుతాయి. ఒక్కొక్క జిల్లాలో పది ఉన్న చోట ఇరవై చోట ఇరవై కావచ్చు, కాకపోవచ్చు, పది ఉన్న చోట పది పన్నెండు కావచ్చు, అసలే లేని చోట కొన్ని పోస్టులు పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఏది ఏమైనా మరి రోస్టర్ వచ్చిన తర్వాతనే, రోస్టర్ పాయింట్స్ రిలీజ్ అయిన తర్వాత ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు వస్తాయో అనే ఒక పీడిఎఫ్ రిలీజ్ అయితే, సో దాన్ని బట్టి ఖాళీలకు సంబంధించిన పీడిఎఫ్ రోస్టర్ రిలీజ్ అయితే తప్ప ఇది క్లారిటీ వచ్చే అవకాశం లేదు. సో ఏది ఏమైనా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డిఎస్సికి సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు, టీచర్ పోస్టులకు సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thanks for watching. Bye.